నమస్తే, TV999 NEWS కి స్వాగతం. నా పేరు యశ్వంత్. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం కె.వడ్డేపల్లి పంచాయతీ సచివాలయం వద్ద అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ తొలి విడత పథకాన్ని joint collector Shubham Bansal, ZPTC Nanga Padmaja Babureddy, TDP నేత బొల్లినేని మహేష్ కుమార్, టీడీపీ చంద్రగిరి నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు సావిత్రి స్థానిక కూటమి నాయకుల సమక్షంలో శనివారం ప్రారంభించారు.
మనం కన్సెంట్ తీసుకొని ఇవ్వచ్చు. అది కాకుండా కొత్త ల్యాండ్స్ కూడా ఐడెంటిఫై చేసి చేయొచ్చు.
చేద్దాం. అంటే ఎంత కాస్ట్ ఉంది ల్యాండ్ valuation?
అదే, but as far as possible ఉన్న గవర్నమెంట్ ల్యాండ్ ముందు వాడుకోవాలి. మళ్ళీ మీరు ఎక్కువ సో ఇప్పుడు టోటల్ పెండింగ్ 547 అయినాయి జిల్లా స్థాయిలో. స్టార్టింగ్ 800 నుంచి అయినాయి. ప్రతిరోజు యాడ్ అయ్యి డైలీ మనం హండ్రెడ్స్ ఆఫ్ గ్రీవెన్సెస్ క్లియర్ చేస్తున్నాం.
ఆ నోటీస్ వచ్చేయట్లేదు, కొంచెం క్లారిటీస్ ఉన్నాయి, రావడం ఇలాంటి అడిగినప్పుడు.
అంతే, వాడు పెట్టిన తర్వాత ఒక 10 రోజులు, 15 డేస్ అట్లా ఎంక్వైరీ టైం అయిపోయి then జేసీ పీటీ గారు ఉన్నారా? రండి
వెళ్ళిపోయారా?
పీటీ గారు, రండి రండి రండి.
हम सेवापुरी के ई मंच से बाबा काशी विश्वनाथ के प्रणाम करत है।
గారు, ఇన్ఛార్జ్ గారు, పిఎస్సిఎస్ చైర్మన్ మరియు లోకల్ లీడర్స్ అందరికీ, మీడియా మిత్రులు, మన ఈఓ గారు, ఆర్ఎస్కే స్టాఫ్ మరియు
చేరుకోవడం జరిగింది. అన్నదాత సుఖీభవ కిసాన్ యోజన పథకంకి విశిష్ట అతిథిగా విచ్చేసిన మన జేసీ గారు శ్రీ శుభం బన్సాల్ గారికి పాకాల మండలం తరఫున అలాగే వడ్డేపల్లి పంచాయతీ తరఫున ఘనంగా స్వాగత సమాంజలి తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రైతు సంక్షేమమే అజెండాగా తీసుకుని మన విజయనగర నాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు గతంలో 13,500 ఉన్న రైతు భరోసా అనే పేరుతో ఉన్నదాన్ని ఈరోజు 20,000కు పెంచారు. అందులో 6,000 కేంద్రం భాగస్వామ్యం అవుతుంది. మరి 3 విడతలుగా ఈరోజు 7,000 రైతుల ఖాతాలో జమ చేయడం జరుగుతుంది. అందులో 5,000 రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఇస్తుంది, కేంద్ర భాగస్వామ్యం 7,000 జమ చేస్తున్నారు. మరి ఇంత కూటమి ప్రభుత్వం ఏర్పడినాక చేస్తున్న రైతు సంక్షేమ పథకాలని ఎంతో, అంటే రైతు బాగుంటేనే రాజ్యం బాగుంటుంది, రైతు ఆనందంగా ఉంటేనే రాష్ట్రం సుభిక్షంగా ఉంటుందని గట్టిగా నమ్ముతారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు రైతుల సంక్షేమం గురించి ఆలోచిస్తూ ఈ పథకాన్ని.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు గౌరవ పిఎం గారి ద్వారా మరియు మన గౌరవ సీఎం గారి ద్వారా ప్రకాశం జిల్లాలో అన్నదాత సుఖీభవన లాంచ్ ప్రోగ్రాం జరుగుతుంది. దీని కింద ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక 47 లక్షల రైతులకి సుమారుగా 3,200 కోట్ల డబ్బులు పడుతూ ఉంది. మన తిరుపతి జిల్లా చూసుకుంటే సుమారుగా 1,55,000 రైతులకి 105 కోట్ల డబ్బులు పడుతుంది ఈ స్కీమ్ కింద. రాష్ట్రంలో ఎక్కడైనా ఎప్పుడైనా లేని విధంగా రైతులకి 20,000 డబ్బులు వస్తుంది సంవత్సరాలు. ఇప్పుడు ఈ ఇన్స్టాల్మెంట్ ఈరోజు రిలీజ్ అవుతూ ఉంది. ఈ సచివాలయంలో, వడ్డేపల్లి సచివాలయంలో పాకాల మండలం 1,000 ఫార్మర్స్కి రైతులకి 70 లక్షల డబ్బులు పడుతుంది. సో గవర్నమెంట్ చాలా లిబరల్గా డబ్బులు పెంచేసి అందరూ రైతులు అభివృద్ధి కోసం ఈ డబ్బులు రిలీజ్ చేయడం జరుగుతుంది. అది కాకుండా గౌరవ సీఎం గారు మొన్న కూడా దీని మీద అందరూ కలెక్టర్, జాయింట్ కలెక్టర్ అందరితో ఒక టెలికాన్ఫరెన్స్, వీడియో కాన్ఫరెన్స్ తీసుకొని ఆదేశం అంతా ఇవ్వడం జరిగింది. దీంట్లో అర్హతలు ఉన్నవాళ్ళు ఇంకా మిస్ అవుట్ అయ్యి ఉంటే మీ లోకల్ అందరూ మీడియా మిత్రుల ద్వారా కూడా అందరికీ చెప్తున్నాను, వాళ్ళకి మళ్ళీ మనం నమోదు చేసి నెక్స్ట్ ఇన్స్టాల్మెంట్లో ఈ ఇన్స్టాల్మెంట్ కూడా కలిపి వస్తుంది. ఎవరికి ఏం నష్టం ఉండదు. ఈ వారంలో మొత్తం గ్రామ సభ పెట్టి డ్రైవ్ లాగా పెట్టి ప్రతి ఊర్లో మనం ఉన్న మ్యూటేషన్స్ క్యారీ అవుట్ చేస్తాం. వెబ్ల్యాండ్లో కొన్ని ఆధార్ నెంబర్ మిస్ మ్యాచెస్ ఉంటాయి, అంతా కరెక్ట్ చేసి అందరూ ఇంకా కొన్ని మిస్ అవుట్ అయిన వాళ్ళు కూడా కవర్ చేస్తాం. అందరూ రైతులకి కూడా ఇది చెప్పడం జరిగింది మీ ద్వారా. మరియు ఇంకా గ్రీవెన్సెస్ ఉంటే ప్రతి సచివాలయంలో, మండల స్థాయిలో, కలెక్టరేట్లో అన్ని దాంట్లో ఒక గ్రీవెన్స్ సెల్ పెట్టాము. ఏ రైతుకి ఏం నష్టం అవ్వకుండా అందరికీ బెనిఫిట్ వస్తుంది. సెకండ్ ఇన్స్టాల్మెంట్లో కొంతమంది ఇప్పుడు మిస్ అవుట్ అయ్యి ఉంటే వాళ్ళు మ్యూటేషన్ ఇంకా కట్టలేదు, అలాంటిది ఇష్యూస్ వల్ల మరియు వాళ్ళు ముందుకు రాలేదు, బయట ఉన్నట్టున్నారు, అలాంటిది కేసెస్లో ఈ ఇన్స్టాల్మెంట్ కూడా కలిపి వస్తుంది.